Gowtami గారు, gowtami గారు,
ఇలా సప్పమని స్పీడ్గా వెళ్ళిపోయినాడు అనిపించింది నేను నిజంగా.
ఏం పోలేదులే gowtami గారు.
ఆహా నిజం.
హాయ్ హలో గైస్, మీరు వీడియోలోకి వెళ్ళబోక ముందు మీకు ఒక the best తమ్ముడు, ఈరోజు చాలా పెద్ద డైరీ చేయాలి, నువ్వు ఒక ఆత్మని పిలవబోతున్నావు.
శ్రీరామ్ అడగనే
నిజంరా,
నువ్వు ఆత్మ పిలిచడం అంటే షూట్ క్యాన్సిల్ చేసి ఇంటికి వెళ్ళిపోవడమే.
నేను చెప్పేది నువ్వు.
ఆహా, మన నాతో పాటు అసలు వాళ్ళు కూడా తీసుకురాలేదు నువ్వు.
ఎవరు ప్రతాప్ భాయ్ వాళ్ళంతా మళ్ళీ వస్తారులే, కానీ చెప్పేది నువ్వు. ఈ వీడియోలో నువ్వు సక్సెస్ అయితే జిన్ వీడియోలో నువ్వు కూడా ఉంటావు. ఓకే,
వీడియోకి రావడం నా ట్రైనింగ్ ఇది లేదంటే ఆఫరా?
ఆఫరే అనుకో.
అదే.
హలో గైస్, ఈరోజు మేము ఒక ప్లేస్లో, ప్లేస్ కాదు ఒక ఇల్లు, ఈ ఇంట్లో ఒక ఆత్మని, gowtami అనే అమ్మాయి ఆత్మని పిలవబోతున్నాం. అండ్ ఈ gowtami అనే అమ్మాయి ఆత్మని ఎందుకు పిలుస్తున్నాం అంటే, వాళ్ళ ఇంట్లో వాళ్ళే స్వయంగా మాకు కోరడం అయితే జరిగింది, మా అమ్మాయిని మాట్లాడండి అని. సో ఈ ఆత్మల్ని ఎలా పిలవాలి ఏంటి అనేది అంత శుద్ధంగా నాకు తెలియకపోయినా కూడా చార్లీ చార్లీ గేమ్ని చాలామంది నమ్ముతున్నారు. నేను కూడా ఒకసారి ట్రై చేసినాను. ఈరో ఈసారి బాగా సిన్సియర్గా ట్రై చేయాలని చెప్పేసి ఈ ఇంట్లోకి అయితే వచ్చాము. అండ్ ఈ ఇంటి చరిత్ర ఏంటంటే, ఈ ఇంటిలో చనిపోయిన అమ్మాయి ఈ ఇంటి వాళ్లకు అన్న కూతురు అవుతుందంట. అండ్ ఓకే చెప్పేస్తాను, అన్న కూతురు అవుతుందంట. కానీ ఏమైందంటే, టైం ఎంతైందిరా, ఏమైందంటే ఈ ఇంటి వాళ్ళ అన్న కూతురు చనిపోవడం ఎందువల్ల అని చాలామంది ఏమనుకుంటారంటే, ఎవరో దుండగులను ఆమెను ఏదో చేసి చంపేశారని అంటున్నారు. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ ల్యాండ్ అమ్మాయి వాళ్ళ డాడీ, ఓకే పర్లేదు ఏ నో ప్రాబ్లం, అమ్మాయి వాళ్ళ డాడీ, నువ్వు అన్నీ సెట్ చేయపో తొందర తొందరగా, అమ్మాయి వాళ్ళ డాడీ ఇది అంట. సో వాళ్ళు అక్రమంగా ఇల్లు కట్టుకున్నారని చెప్పేసి కోర్టుకు వెళ్ళి ఈ ఇంటిని ఆపేయడం జరిగింది. ఆపేసిన తర్వాత ఇంకా వాళ్ళ బాబాయ్ నీ అంతు చూస్తా, నీకు అదే ఇంట్లో బూట్ చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అన్న కొద్ది రోజులకి ఆ పాప ఇదే ఇంట్లో, మీకు కనబడుతుందా, ఇక్కడ హ్యాంగింగ్ చేసుకుని చనిపోయినట్టు చనిపోవడం అయితే జరిగిందంట. జరిగిన తర్వాత ఇంకా ఊర్లో వాళ్ళు అండ్ వాళ్ళు వీళ్ళు బాగా కోపడి వాళ్ళ బాబాయిని కొట్టి ఏదేదో చేస్తే పోలీస్ కేసులో ఏమని వచ్చిందంట, ఆ అమ్మాయిని ఎవరో దుండగులు బలాత్కారం చేసి చంపేశారు, అందుకే చనిపోయింది అని కొందరు, లేదు ఆ అమ్మాయి ఏదో మనస్తాపంతో ప్రెగ్నెంట్ ఉండింది అని చెప్పేసి ఆ అమ్మాయి ఊరేసుకునింది అని చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి ఆత్మని మేము చార్లీ చార్లీ గేమ్ ద్వారా ఆడాలి, అమ్మాయితో మాట్లాడాలని ఒక ప్రయత్నం అయితే చేస్తున్నాను. నేను ఎప్పుడు ఇంత సీరియస్గా చేయలేదు. ఆ అమ్మాయి విషయం తెలుసుకున్న తర్వాత చాలా బాధేసి ఓకే ఆత్మలతో మాట్లాడగలుగుతామా, ఈ ప్రయోగం ఈ అమ్మాయి కోసం సిన్సియర్గా ప్రాణం పెట్టైనా చేద్దాం అనుకుంటున్నాను. అండ్ దీని తోడుగా ఏమవుతాయి, స్టోరీ విన్నావా, దీని తోడుగా మా వాడు వస్తున్నాడు. అండ్ నైట్ వర్షన్ అండ్ రెండు మూడు కెమెరాలు సెట్ చేస్తాను ఈ గదిలో. అండ్ ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత మీరే కామెంట్ చేయండి. కొన్ని కొన్ని మన కంటికి కనపడని అద్భుతమైన శక్తుల్ని మనం ఎంత ప్రయత్నించినా దాన్ని మనం చూడలేము, కానీ ఉంది అన్నట్టు లేదంటే ఒక అనుభూతిని అయితే పొందగలుగుతాం. సో ఒకసారి మీరు గమనించి చూడండి. మీరు పెద్ద పెద్ద టీవీల్లో కూడా పెట్టి చూస్తూ ఉంటారు, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. గైస్, ఇంట్లో నిజంగా ఆత్మ ఉన్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ సిమ్టమ్స్ తరచూ వెళ్ళి చూసే వాళ్ళకి అర్థమవుతాయి. మహా అంటే అదేం ఏమంటారు, ఉండేది మేమిద్దరమే, కానీ మనతో పాటు మాతో పాటు ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది. మీకు ఏమైనా అనిపిస్తుందా? అనిపించలేదా? సో ఇంకా
అనిపించలేదు కాదు, అనిపిస్తుంది. సౌండ్ వచ్చిందని ఇక్కడ భలే చెప్తున్నాను.
సరే ఓకేనా. అండ్ ఇంకోటి మీరు బాగా చూసుకోండి, మీకు ఇక్కడ ఏదన్నా ఎవరివన్నా గుర్తులు కనపడ్డాయా? మేము ఇది క్లీన్ చేసినాము.
ఇది ఎలా క్లీన్ అయింది చెప్పండి. ఇలాంటి విచిత్రాలు, ఇలాంటి సిమ్టమ్సే కనపడతాయి ఆత్మలు ఉన్న చోట. రే ఒక పని చేయి, ఆడ కూర్చుంటాను,
ఏదో దెయ్యం దెయ్యం రావాలంటే దెయ్యం ఎదురుకుంటూ కూర్చున్నా
ఇట్లే కూర్చో. కూర్చో కెమెరాకి స్ట్రైట్గా. ఒకవేళ పొరపాటుగా మనతో పాటు gowtami గారు ఆడారనుకో, ఏం కాదు, gowtami గారు ఆడారనుకో, ఆ తర్వాత పెన్సిల్ మీరే కదిలిచ్చారంటారు. ఆ గోపురం స్ట్రైట్ ఉందండి, దాంట్లో ఏమైనా కనిపిస్తే మీకు కనపడుతూ ఉంటుంది. కూర్చోరా, ఏం కాదులే, చూద్దాం, వీల్ ట్రై.
పర్లేదు కదా,
ఏం కాదు, కూర్చో. పెన్సిల్స్ పెట్టు. ఇదెందుకు
ఇచ్చాను
పెన్సిల్ పెట్టు. ఏంది స్టార్ట్.
నాకు తెలియదు.
కింద పడకూడదు, కింద పడకూడదు. కొంచెం ఓకే, మీరు చూసుకోవచ్చు దీని గ్యాప్. రిలాక్స్ రిలాక్స్. ఆ చప్పుడు వినగానే గుండె ఆగినంత పని అయితే అయింది. అండ్ మేము ఈ నైట్ వర్షనే కాకుండా మాకు ఎదురుగా ఉన్న కెమెరాలో ఏం లేదు అక్కడ, కానీ సౌండ్ అయితే వచ్చింది చూడండి అని చెప్పేసి చూపిస్తున్నాను. అండ్ ఆ సౌండ్ ఆత్మదా లేదా లోపల ఉన్న ఏదన్నా పందికొక్కులదా అనేది మీరే డిసైడ్ చేసుకోండి.
గుండె ఆగిపోయింది బాబు.
నువ్వు మళ్ళీ కదిలేక దానికి ఎట్లున్నాయి అట్లా పెట్టు.
స్ట్రైట్కి వెళ్తున్నా నేను, ఏమైనా తేడాలు వస్తాయి ఏమన్నా ఇది అవుతుంది.
ఏం తేడాలు
ఒళ్ళు చెయ్యి చూసి ఎలా వణికేస్తుంది పెన్సిల్తో పాటు.
ఏమనుకోవట్లేదు.
చెట్ట
పర్లేదు, నువ్వు పిలుసు, పట్టుకుంటా. అండ్ గాయస్, మేము స్టార్ట్ చేయబోతున్నాం. అండ్ ఫస్ట్గా చార్లీని పిలుస్తాం. చార్లీ రాకపోతే కన్నా గౌతమిని పిలుస్తాం. గౌతమి కూడా రాకపోతే నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. ఎలా
వాళ్ళిద్దరు వస్తే మాత్రం ఏ వీడియోలో కలవం.
ఏంది
వాళ్ళిద్దరూ వస్తే కనుక ఏ వీడియోలో కలవం.
కష్టం.
కష్టం అంటే మంచి పేరు రావాలంటే ఊరికే అవుతుందా? కష్టపడరా. Charlie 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 Charlie, are you here? Charlie Charlie, are you here? Charlie Charlie, are you here?
Sound వినపట్లేదా నీకు?
పిలుచురా serious. Charlie Charlie, are you here?
Charlie Charlie, are you here?
ఏమని చెప్తుందని ఎస్ అని ఎస్ అని చెప్తుందా ఉంటుంది.
ఉంటే ఎస్ అంటది, లేదంటే ఏం కాదు. సరే ఒకసారి
నేను తిప్పాను పోనీ.
ఏంది నువ్వు తిత్తే లే లేరనే
నో అని నో అని చెప్పేస్తాను. ఇలా తిప్పేస్తాను నేను నో అని వెళ్ళిపోతా.
అట్లా మనం చేసేది ఊహించే గేమ్ కాదు ఇది, రూమ్లో ఆడే గేమ్ కాదురా ఇది, సపరేట్.
అలా కాదని.
ఒక పని చేయి, ఇది తీసి అట్ట తీసి మామూలు పేపర్ పెట్టు. అట్టుంటే ఆత్మ కదిలి లేకుండా అని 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 కూడా అంటారు, ఎందుకంటే చాలామంది ఇట్లే పెడతారు. ఇది రికార్డ్ అవుతుందా? మనోడు ఆత్మను ఫీల్ అయ్యాడు కాబట్టి సో అందుకే నేను తిప్పైనా అని అడిగాడు. ఎందుకంటే ఆ తిప్పిన తర్వాత వెళ్ళిపో అంటే నో అని ఆన్సర్ వస్తే వెళ్ళిపోతాం అని చెప్పాను కదా, సో ఆ నో అని నేనే తిప్పేస్తాను వెళ్ళిపోతామన్నా అని అయితే అడిగాడు. ఎవరైనా చిన్నపిల్లలు తప్పుగా అర్థం చేసుకుంటారని చెప్పేసి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఓన్లీ చిన్న చిన్న పిల్లలకు మాత్రమే ఈ మాట. అది రికార్డులో ఉందిరా.
గోళ్ళ నుంచి ఇచ్చేస్తున్నాను ఏమో సౌండ్. బాబాయ్
gowtami గారు, gowtami గారు, gowtami గారు, మీరు ఇక్కడ ఉంటే ఈ చార్లీ చార్లీ గేమ్ ఆడాలని ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఇక్కడ రావచ్చు. మేము మీరు స్వయంగా ఇక్కడ వచ్చి కూర్చున్నా కూడా మేమిద్దరం ఈడనే ఉంటాము.
వినపడుతుంది.
అర్ధరాత్రి పన్నెండు దాటింది, చార్లీ చార్లీ గేమ్ ఆడుతున్నాం. ఈ పైనే ఉరేసుకున్న అమ్మాయి ఆత్మ కూడా ఇక్కడే ఉంది అని అంటున్నారు. కానీ మాకు ఇలా ఉంది ఎక్స్పీరియన్స్. కానీ కదులుతుంది ఇప్పుడు, కదిలిందిరా,
నిజం చెప్పండి,
చూసినావా? నిజంగా రా,
నేను చూస్తున్నాను ఎదురు.
నిజంగా కదిలిందిరా, ప్రామిస్గా, నా మీద ప్రామిస్, కదిలింది. నమ్మితే నమ్ము, లేకపోతే అప్పుడు నేను నా ఫేస్ చూపించుకుంటాను.
నా గుండె కొట్టేసుకున్నా నేను. ఓహో, ఎక్కడికైనా పేపర్ పెన్ ఎట్టి గేమ్.
నిజంగా రా, ప్రామిస్గా. చూడు, నా మాట నమ్ముతావా? నీ మీద చెయ్యేసి చెప్తున్నా,
నువ్వు నిజం చెప్తాను, నాకు తెలుసు అది.
కదిలిందిరా. మళ్ళీ గోప్రోలో ఉంటుంది చూడు, నేను ఇది ఇట్లా పట్టుకున్నా కూడా అది గోప్రోలో నీట్గా రికార్డ్ అయి ఉంటుంది. ఏమన్నా దయ్యమా ఏమన్నా, అది పెన్సిల్ కదిలింది రికార్డ్ అయి ఉంటుంది. gowtami గారు అంటేనే రెస్పాన్స్ అవుతుంది. gowtami గారు, చేతులు కట్టుకో.
కదులుతుంది అక్కడ.
gowtami గారు, gowtami గారు,
లేచిపోతాను నేను, లేచిపోతాను.
ఏయ్ ఏం జరిగినా లేచేదే ఉండదు, కూర్చో. గంట వరకు కదిలేదే ఉండదు.
ఓయ్ బాబాయ్, మధ్యలో లెగ్గకూడదనే.
లెగితే మీ ఇంటికి వచ్చేస్తుంది. అంటే మీ ఇల్లైనా మా ఇల్లైనా ఒకటేను. ఇప్పుడు ఉన్న దాంట్లో సరిపోవట్లే, మళ్ళీ ఇంకా మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా కావాలి.
ఎందుకు పోతాను బాబాయ్, పేరు ఆవిడతుంది.
gowtami గారు, మీలాంటి ఆత్మ నాకు ఆల్రెడీ పరిచయం ఉంది, నాతోనే తిరుగుతూ ఉంటుంది. మీరే మీరు నన్ను బ్యాడ్గా అనుకోవద్దు. ఆత్మలంటే నాకు చాలా ఇష్టం.
ఆవిడని ఏమన్నా ఎందుకని ఇప్పుడు లేపుతావు?
సరే సరే, ఆత్మలంటే నాకు చాలా ఇష్టం. ఒకవేళ మీరు ఇక్కడ ఉంటే ఈ పెన్సిల్ని ఎస్ అనో నో అనో పెట్టేస్తే ఎలా కదిలిందిరా? మీరు ఎస్ అనో నో అనో పెట్టేస్తే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. లేదు మీరు ఈ గేమ్లో ఆడి ఏదైనా చెప్పాలనుకుంటే ఈడొచ్చి మీరు కూర్చుంటే నేను మీతో పాటు కూర్చొని గేమ్ ఆడతాను. లేదంటే మీరు గేమ్ అంటే ఏం లేదు, నేనేదో సమాధానాలు ప్రశ్నలు అడిగితే మీరు ఎస్ are no అని చెప్పగలుగుతారంట. దీనివల్ల అది నేను చూడాలని ఉంది. అండ్ మీకు కొన్ని రెండే రెండు అడుగుతాను, మీరు ఎలా చనిపోయారు అండ్ మిమ్మల్ని అంతే, ఎలా చనిపోయారు ఫస్ట్ క్వశ్చన్. అండ్ మీకు ఎవరితో అన్నా మీరు ఏదైనా చేయాలనుకుంటుంటే ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోవాలంటే మీకు ఏం చేస్తే వెళ్ళిపోతారు అది చెప్తే మీకు సంబంధించిన వాళ్ళు చేస్తారంట. వాళ్ళు మీరు ఇంట్లో ఉన్నారని ఇబ్బంది పడుతున్నారు, మీరు వెళ్తే ఈ ఇంటికి మిగతా వర్కులు చేసుకొని చేరతారంట. ఇంటి గురించి మాట్లాడితే చేరతారంట చేరతారంట.
నేనే చు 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 చు.
ఏం చేశారా?
నేను తిప్పాను నేను చేత్తో ఏటనే ఏం చేసావు ఏటనే
అంత కదలదులే. నిజంగా నిజంగా కదిలిందా?
గాలి జమ్మని తిరిగింది అది. గోపురంలో చూద్దాం.
ఓకే
గోపురంలో చూపించు. గాలి కూడా వేయట్లేదండి, పక్కన చెట్లు ఉన్నాయి, అలా చూపించు ఒకసారి. పెట్టేద్దాం మళ్ళీ ఫస్ట్కి.
ఉండు చూద్దాం. మీరు ఇక్కడ ఉన్నారా? ఏ లేదు, గాలికి కదిలిందా? ఏమైనా కదిలించావా?
నేనేం కాదు
ఈ కెమెరా పట్టుకో, తీయలేము.
కనపడుతుందా నీట్గా? కొంచెం దూరం పెడతాం. మొత్తం కనపడుతుందా?
నువ్వే కనపడుతున్నావు, నువ్వు ఇద్దరు.
కనపడుతుందా? సర్లే పిలుస్తున్నాం. gowtami గారు, ఇప్పుడు ఏదైనా ఇది ఒక్కసారి కదిలితే అది గాలికి కదిలిందో లేదంటే కన్నా మేము మాట్లాడుతుంటే మా మాటలు కదిలిందో అనుకుంటాను. మీరు నిజంగా ఇక్కడే ఉంటే మీరు ఒకసారి ఎస్ అనో నో అనో ఏదో ఒకటి జనరేట్ చేయండి. ఈ గేమ్ నాకు ఇంట్రెస్ట్గా ఉంది, నేను మీతో ఆడేదానికి నాకు ధైర్యం కూడా ఉంది. gowtami గారు ఇక్కడ ఉన్నారా? పెళ్లి చేసుకుంటావా?
నేనా పెళ్ళి కదా, వెళ్ళి ఏం చేసుకోవాలి నాకు చాలా టైం ఉంది. ఆయన దెయ్యాన్ని పెళ్లి చేసుకున్నాడు అన్నయ్య బాబు, భలే చెప్తున్నావు.
దయ్యం కాదురా, ఆత్మ.
ఆత్మంది ఏమవుతుంది కదా.
దయ్యం వేరు, ఆత్మ వేరు. ఇప్పుడు మన బాడీలో, ఇప్పుడు నీ బాడీలో ఒక ఆత్మ ఉంటుంది, నా బాడీలో ఒక ఆత్మ ఉంటుంది, ఏదో ఇక్కడ ఉన్న gowtami గారు కూడా ఆత్మనే, అంతే కదా gowtami గారు?
ఎక్కడ ఉన్నారు
అదే ఇక్కడ,
చెప్పనే
అదోరా ఇక్కడ
అదే నువ్వు అలా అరకు భయం వేస్తుంది నాకు.
నిజంగా ఇది నమ్మట్లేదు gowtami గారు, ఏదైనా చెప్పండి ఆయనకి. ఎస్ నో అనండి, ఆవిడ ఆడదంట గేమ్.
ఉమ్.
gowtami గారు పెళ్లి చేసుకో,
పెళ్ళి లేచిపోతా నేను ఇప్పుడు. నువ్వు పెళ్ళి చెల్లి అంటే వద్దొద్దు, ఏం చేసుకోను చెప్పేది, ఏం చేసుకోను
నిజంగా అడుగుతుందిరా, పెళ్లి చేసుకో, చెప్పు, చేసుకోను చెప్పురా,
చేసుకోను చేసుకోండి.
ప్రేమతో చెప్పురా.
ప్రేమతో చెప్తే పెళ్ళి చేసుకుంటుంది వచ్చి.
ఆవిడ చేసుకుంటా అంటుంది, చెప్పు రీజన్స్ అడుగుతుంది.
నేను చేసుకోను. నువ్వు కావాలని అనగానే
నిజంగా ఆవిడ రీజన్ అడుగుతుంది, చూడరా రీజన్ అడుగుతుందిరా,
ఏంటిది
కొడతాదంట.
పెళ్ళొద్దు ఏమొద్దు నాకు చాలు ఏమొద్దు అనే అనే
నేనేనా అన్ని చేసింది?
అలాగేదో పోయినట్టు అనిపించింది అన్నయ్య.
ఏం పోయిందిరా?
ఇలా సప్పమని స్పీడ్గా వెళ్ళిపోయినట్టు అనిపించింది అన్నయ్య నిజంగా.
ఏం పోలేదు gowtami గారు.
ఆహా నిజం.
వీడియో చూస్తున్న వారికి చాలా రకాల అనుమానాలు అయితే వచ్చింటాయి. అంతెందుకు, మేము కూడా ఈ ఉరేసుకున్న గదిలో వచ్చినప్పటి నుంచి మాకు రకరకాల అనుమానాలు. ఒకటి, ఆ డోర్ని నాక్ చేసింది ఎవరు? రెండు, మేము ఈ gowtami గారిని ప్రతిసారి ప్రశ్నించినప్పుడల్లా ఆ పక్షులు జవాబు ఇవ్వడం ఏంటి? అండ్ నేను ఈ క్లీన్ చేసుకున్నాను కదా, ఈ క్లీన్ చేసుకున్నప్పుడు గోడ పైన మీకు మార్క్ చూపించాను. ఆ తర్వాత నేను వీడియోలోనే అక్కడే చెప్పేశాను, అంటే మేమిద్దరమే కాకుండా ఇక్కడ ఎవరో ఉన్నట్టు నాకు ఫీల్ ఉందని చెప్పేసి. ఇవన్నీ నేను గమనించిన తర్వాత నాతో పాటు ఉన్న ఉదయ్ ఎక్కడ కంగారు పడతాడో అని చెప్పేసి వీడికి అదే పెళ్లి చేసుకుంటుందంట అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ అట్లే ఉన్నాను. ఎందుకంటే ఏం జరుగుతుందో ఇంకాసేపు ఉందాము, ఇక్కడ ఉంది అని చెప్పేసిన తర్వాత ఇంకా బయలుదేరిపోవాలి కదా అని చెప్పేసి ఏం జరుగుతుందా అని అయితే మేము మాట్లాడుకుంటున్నాం. వీనికి బ్యాక్ సైడ్ పోయింది అన్నాడు కదా, సో ఈ నైట్ వర్షన్లో కనపడింది మీకు చూపిస్తున్నాను. ఇది మీరు gowtami గారి ఆత్మ అంటే ఆత్మ కాదు, మా భ్రమ అంటే భ్రమ అండి.
ఇలా సప్పమని స్పీడ్గా వెళ్ళిపోయినట్టు అనిపించింది నేను నిజంగా.
ఏం పోలేదు gowtami గారు.
ఆహా నిజం, నేను ఎలా అనుకుని ఇలా చూస్తే ఎలా అనుకుని చూస్తున్నాను, అలా మా ఈ సైడ్ కనబడుతుంది కదా కరెక్ట్గా కని అలా ఏదో వెళ్ళినట్టు కనిపించింది. మరి
అంటే నేను పెళ్లి చేసుకో ఇక్కడ gowtami గారు ఉందని చెప్పి జోక్ చేసిన పోయింది అంటున్నావా? నాతోనేనా?
నువ్వే
ఎవరు?
అంటే లే లేచి
కూర్చో కూర్చో. రే నిజంగా నా వెనకాల ఎవరన్నా ఉన్నారా?
నిజంగా సప్పమని వెళ్ళిందని ఎన్నాగల ఇప్పుడే జస్ట్
నా చెవి దగ్గర, నాకు చెవి దగ్గర ఇంట్లోంచి పోండి ముందు బయటికి అన్నట్టు అనిపించింది. నిజంగా నేను అందుకే అంత గట్టిగా అరిచింది.
వెళ్ళిపోతాను. ఈ గేమ్ ఎలా ఆడినారు మరి?
గేమ్ ఏమన్నా కానీ నిజంగా చెవి దగ్గర ఒక ఈ చూడు బాబోయ్ లేచి పోండి అన్నట్టు అనిపించింది.
నేను జస్ట్ ఇంకో ఇలా ఇలా పెట్టుకుని అలా ఉన్నాను కదా, ఈ సైడ్ నుంచి కనబ సప్పమని వెళ్ళినట్టు అనిపించింది చాలా స్పీడ్గా. నైట్ వర్షం వెనక తిప్పాల్సిందే, కనబడిందా
తిప్పినా కదా ఇక్కడే కదా అని చెప్పేది.
అక్కడే మరి ఎక్కడా
ఎత్తు ఏమొద్దు ఏమొద్దు ప్యాకప్ లే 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 ఏమొద్దు లేపు లేపు లేపు.
మళ్ళీ మళ్ళీ ఏమన్నా అవుతుందా?
gowtami గారు మీరు ఇక్కడ ఉంటే మాకు ఏమైనా కనపడాలి, మీ వివరాలు ఏమైనా చెప్పాలనుకుంటే మాతో చెప్పచ్చు. మీరు ధైర్యంగా మా ముందుకు రావచ్చు. మీకు ఆల్రెడీ ధైర్యం ఉంటుంది, మాకు కూడా మేము మిమ్మల్ని చూసేంత ధైర్యం ఉంది.
అండ్ గైస్ మీరు చూసారు కదా, ఆ గేమ్ అయితే ఎటువంటి రిజల్ట్ ఏమి ఇవ్వలేదు. ఆ గేమ్ వల్ల ఆత్మల్ని పిలవడాలన్నా మాట్లాడాలన్నా జరగదు. ఎందుకంటే జరుగుతుంది ఏమో కొందరికి, నాకు తెలియదు. ఇక్కడ ఆత్మ ఉంది అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నారు. అండ్ కొందరు ఏమంటున్నారు, లేదండి ఆత్మ కాదు, పోలీస్ కేసు ఉంది, కోర్టు కేసు ఉంది అని చెప్తే బాగోదని చెప్పేసి, ఆత్మ ఉంది, ఆ అమ్మాయి చనిపోయి ఆత్మ ఉంది అని చెప్పేసి ఎవరు. ఇది ఆఫ్ అయిందిరా, ఆఫ్ అయింది.
బాబు అన్నీ వెళ్ళిపోతాం, అన్నయ్య తీసేస్తాను కెమెరా. అన్నయ్య అన్నయ్య తీ.
ఏ వద్దు వద్దు, ఆఫ్ అయిందిరా ఇది. ఇది దీనికి ఏది పట్టుకోవాలో అర్థం కావట్లేదు నాకు. కంగారు పడకలే.
అది అసలు ఆఫ్ అవుతాను, ఫిక్స్డ్ పెట్టాను నేను.
ఏహే ఆఫ్ అయింది ఒకసారి. ఇప్పుడు చూడు, ఇప్పుడు మళ్ళీ ఆన్ చేసి. సరే తీసుకో తీసుకో, బ్యాగులు తీసుకో, కెమెరా కూడా తీసుకో. ఇది ఇట్లా చేతిలో పట్టుకొని పోదాం, తీసుకో, ఇది చేతిలో పట్టుకొని పోదాంలే, ఎందుకంటే మళ్ళీ ఇంట్లో వచ్చి ఏదైనా చేసిన. అండ్ చూశారు కదా గాయస్, ఈ గేమ్ ఆడితే ఆత్మలు వస్తారు అది వస్తారు అన్నారు. మేము అర్ధరాత్రి ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకొని చనిపోయి ఆత్మలా మారి తిరుగుతుంది ఇంట్లో అంటున్న ఇంట్లోనే ఆడిన గేమ్ ఇది. ఆ గేమ్లో ఇంక ఏదో మీకు ట్విస్ట్ చేయాలి, ఎంటర్టైన్మెంట్ చేయాలని చెప్పేసి నేనేం ఆడలేదు. సరే, ఈ గేమ్ని చాలామంది నమ్ముతున్నారు, కంటిన్యూగా ఆడండి ఆడండి అని అడుగుతున్నారు. అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత ఆత్మ ఉన్న చోట వచ్చి ఆడుతున్నాను. అండ్ ఇంకొకటి, ఇక్కడ ఆత్మ ఉందా లేదా అనేది వీడియో చూసిన తర్వాత మీరే కామెంట్ చేయండి. రెండు రీజన్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే, రికార్డింగ్లో పెట్టది వాయిస్, ఇది రాకుండా అది వస్తుంది, రికార్డింగ్లో ఉంది కదా. ఒకటి ఏంటంటే దాన్ని ఏమంటారబ్బా, కోర్ట్ కేసు ఉంది కదా ఈ ఇంటి పైన, అండ్ ఇంకొకటి ల్యాండ్ కేసు కూడా ఉంది కదా. ఈ రెండు బయటికి చెప్పుకోలేక ఇక్కడ ఆత్మ ఉన్నట్టు క్రియేట్ చేసినా ఉండొచ్చు, లేదంటే వాళ్ళ మమ్మీ చెప్పినట్టు నిజంగానే చనిపోయింది కాబట్టి ఇంట్లో ఆత్మ కూడా ఇక్కడే ఉండొచ్చు. సో ఇలాంటి వాటిని మీరు ఎప్పుడన్నా విని కంగారు పడతారని చెప్పేసి అలాంటి గేమ్లు ఇంట్లో ఎవరన్నా ఆడిపిస్తే, ఇప్పుడు నేను కాసేపు ముందర మనోడికి అన్నాను కదా, అరే ఎదురుగా ఉందిరా, నీతో ఉందిరా, నీతో పెళ్లి చేసుకుంటా అందిరా అంటే మీరు భయపడి అలాంటి వాటికి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మేము ఇద్దరమే ఈడ ఉన్నాం, అన్నీ చేసినాం, మాకు అనిపించింది కనిపించింది మీకు చూపించేసాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నవ్వుతాం.